జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం.
ప్రపంచాన్ని సన్మార్గంలో నడిపించేది సనాతన ధర్మం ఒకటేనని సమరసతా సేవా ఫౌండేషన్ రాష్ట్ర కార్యదర్శి పాకాల త్రినాథ్ అన్నారు. కాకినాడ నగరంలో జరిగిన జిల్లా సమావేశంలో ఆయన అధికార ప్రతినిధిగా పాల్గొని మాట్లాడారు. మత మార్పిడిల వల్ల భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు నాశనం అవుతున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇంటింటి ధర్మ ప్రచారం ద్వారా ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలు అందిస్తూ ప్రతి హిందూ కుటుంబంలో చైతన్యం తీసుకురావాలని ఆయన కార్యకర్తలకు సూచించారు. సంస్థ ప్రతినిధులతో కలిసి కరపత్రాలు, స్టిక్కర్లు ఆవిష్కరించారు. ఈ సమావేశంలో గోదావరి జోన్ ధర్మ ప్రచారక్ తోట జగన్నాథం, ఆర్ఎస్ఎస్ గోదావరి విభాగ ప్రచారక్ ప్రముఖ నందూరి కృష్ణ, జిల్లా సహ కన్వీనర్ కంబాల నారాయణరావు, జిల్లా ధర్మ ప్రచారక్ పడాల రఘు, మహిళా విభాగం కన్వీనర్ గంధం వెంకటలక్ష్మి, కాద సత్యనారాయణ, కొప్పెన కోటేశ్వరరావు, కరెడ్ల చక్రి, ఛత్రపతి శివాజీ, ఝాన్సీ రాణి తదితరులు పాల్గొన్నారు.